హ్మ్. ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్లో జ్యువెలరీ షాపు దోపిడీ కేసును ఛేదించిన మేడ్చల్ పోలీసులు. ఇరవై నాలుగు గంటల్లో నిందితులను పట్టుకున్న పోలీసులు. జగదాబాద్ జ్యువెలరీ షాప్లో మాస్క్, గుర్ఖా ధరించి యజమానిని కత్తితో పొడిచి డబ్బు ఎత్తుకెళ్లారు దుండగులు. సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను పట్టుకున్నారు పోలీసులు. మధ్యాహ్నం మీడియా ముందు నిందితులను ప్రవేశపెట్టనున్నారు పోలీసులు.
హైదరాబాద్ సైడ్ నుంచి Medchal police, C C S and S O T కలిసి మల్టిపుల్ టీమ్స్ చేసి ఎస్టర్డే ఈవినింగ్ కల్లా they had apprehended two of the offenders. Apprehend చేసి వాళ్ళకి ఫర్దర్ ఇంట్రోగేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి రిమాండ్ చేస్తారు. సో దీంట్లో three members were involved and one of them వాడు హెల్ప్ చేశాడు వాళ్ళకి టు గెట్ the వెహికల్లో తీసుకురావడం అండ్ అక్కడ అబ్జర్వ్ చేయడానికి. So rest of the details I will ask D C P crimes and D C P Medchal to tell you. So this was the case. అది it was being reported that బయట నుంచి ఉన్న వాళ్ళు, చా బయట నుంచి వచ్చిన గ్యాంగ్స్ ఉన్నాయి, but it was all local పీపులే from Hyderabad. చెప్పేస్తాను డీటెయిల్స్.